మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సిపి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట అన్నపూర్ణ కళ్యాణ మండపం నందు పెద్దాపురం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ దౌలూరి దొరబాబు ఆధ్వర్యంలో సామర్లకోట పట్టణ అధ్యక్షులు పాగా సురేష్ కుమార్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ సహకారంతో మెగా రక్తదాన శిబిరం, విజన్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి అధినేత డాక్టర్ మహోన్నత్ సహకారంతో వైద్య శిబిరం, కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముందుగా దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కటింగ్ కార్యక్రమాన్ని నిర్వహించి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా దౌలూరి దొరబాబు మాట్లాడుతూ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో కులం, మతం, పార్టీలు చూడకుండా ప్రతి పేదవాడికి సంక్షేమ పథకాలను మొట్టమొదటిసారిగా అందించిన మహా వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక భరోసా అని ప్రజల్లో ఎంతో నమ్మకం ఉందని అన్నారు. ఒకసారి మాట ఇస్తే ఆ మాట నిలబెట్టుకోవడం కొరకు ఎంత దూరమైనా వెళ్ళే గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం మున్సిపల్ చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్లు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అల్లు దొరబాబు గారి నాయకత్వం! జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్!
హలో.
వచ్చి మీ ఆరోగ్యపరంగా బీపీ కానీ షుగర్ కానీ చెక్ చేయించుకొని ఆయన ఒక సలహాదారు కింద ఆసుపత్రి కూడా తరచూ చేస్తున్న వచ్చి కూడా చేయించుకోవచ్చు.
ఈరోజు ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఎన్నడూ లేని విధంగా కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందజేసి కోట్లాది మనసులో నిలిచిన ప్రజానాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ముందుగా ఆయనకి పెద్దాపురం నియోజకవర్గ తరపున, నాయకులు, కార్యకర్తల తరపున ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ దేవుని ఆశీస్సులతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, ఈరోజు జగన్మోహన్ రెడ్డి అంటే ఒక నమ్మకం, ఒక భరోసా. ఆయన నోటి నుంచి ఒక మాట వస్తే ఆ మాట కోసం ఎంత దూరమైనా వెళ్ళే ఒక వీరుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అనేక మోసాలతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు ప్రజలందరికీ కూడా ఏ ఒక్క విధంగా కూడా న్యాయం చేయకపోగా ఈ రోజు ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలోనే ప్రజలందరూ కూడా విసిగి వేశారు. ఈరోజు మరలా రాజన్న పరిపాలన, మరలా జగన్మోహన్ రెడ్డి రావాలి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా రావాలని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు ఎదురు చూస్తున్నారని తెలియజేసుకుంటూ, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇందాక చెప్పినట్టుగా మాట అంటే మాట. రెండు వేల పద్నాలుగులో ఆ రోజు అధికారంలోకి రావడానికి రైతు భరోసా, రైతు రుణమాఫీ ఇవ్వాలని మిగిలిన నాయకులందరూ కూడా కోరుకుంటే, మనం మాట ఇస్తే మాట మీద నిలబడే వాళ్ళం, అది మనం ఆ రోజు తీర్చలేమని చెప్పి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ప్రతిపక్షంలో కూర్చుని ప్రజల కోసం పోరాడి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చిన మేనిఫెస్టోను హండ్రెడ్ పర్సెంట్ అమలు పరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక అనేక హామీలు, కుట్రలతో ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్కొక్క హామీ కూడా అమలు పరచకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పెట్టిన పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా ఈ రోజు ప్రైవేటీకరణ చేసి వాళ్ళ బినామీలకు ఇచ్చే పద్ధతి కూడా ఈ రోజు కోర్టు సంతకాల ద్వారా ప్రజలందరూ కూడా ఈ రోజు ముక్తగండంతో ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ముందు ముందు ప్రజల పక్షాన్ని నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేసే వరకు మేమందరం కూడా కలిసి ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి మా జననేత జగన్మోహన్ రెడ్డి గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జగన్!
జై జగన్, జై జగన్.